Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో మనకు త్రీ బిహెచ్కే సేల్కు తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. అదేవిధంగా మనకు ఇన్స్టాగ్రామ్లో మన పేజీ వచ్చేసి Hyderabad Property అని ఉంటుందండి, అది కూడా మీరు ఫాలో అవ్వండి. ఇది మనకు సిక్స్టీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ, పదహారు వందల ఎనభై ఎస్ఎఫ్టీలో మనకు ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో త్రీ బిహెచ్కే మనకు సేల్కి వచ్చిందండి. ఇది మనకు అక్కడ పూజ గది, ఇదంతా హాల్ అండి, బిగ్ సైజు. అక్కడ ప్లే ఏరియా, ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, Corner flat, west facing అండి. ఇక్కడ మనకు పూజ గది ఉంది, మళ్ళీ చూపిస్తాను. ఇది ఒక బెడ్రూమ్ అండి మనకు. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇది మనకు ఫ్లోర్కి మాత్రం టోటల్ మనకు ఫ్లాట్స్ అపార్ట్మెంట్ ఫైవ్ బ్లాక్స్ ఉంటాయి. ఇందులో ఏబిసిడిఈ వరకు ఫైవ్ బ్లాక్స్ ఉంటాయి. టోటల్ మొత్తం ఫైవ్ బ్లాక్స్లో టూ ఫిఫ్టీ ఫ్లాట్స్ వస్తాయండి. మొత్తం టోటల్గా ఓవరాల్గా టూ ఫిఫ్టీ బ్లా ఫ్లాట్స్ ప్లస్సే ఉంటాయి. యూడిఎస్ వచ్చేసి మనకు సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ అండి. ఫుల్ ఇంటీరియర్ వర్క్ మాత్రం బాగుంటుంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది. ఇది మనకు just two and half years old అండి. మనకు Maruti elite Maruti elite gated కమ్యూనిటీలో వస్తుంది మనకు సేల్. ఇది మనకు నిజాంపేటలో వస్తుంది. ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది మనకు ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇందులోనే మనకి ఎంట్రన్స్లోనే ఉంది. ఇది మనకు మాస్టర్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు one C R fifty lakhs negotiable అయితే ఉంటుందండి. ఇందులో ఎమ్యూనిటీస్ వచ్చేసి Club house ఉంది, జిమ్, స్విమ్మింగ్ పూల్ ఉంది. మనకు కార్ పార్కింగ్ రెండు ఉన్నాయి, ఫ్రంట్ రోడ్ సైడ్ అండి. మనకు చాలా ఈజీగా ఉంది పార్కింగ్ మాత్రం. ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకు పార్కింగ్ ఏరియా కూడా చాలా కంజెస్టెడ్గా అయితే లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది. ఫ్రీగా పెట్టుకోవచ్చు పార్కింగ్, చాలా బాగుంది. కమ్యూనిటీ కూడా చాలా నీట్గా ఉందండి, గేటెడ్ కమ్యూనిటీ. ఇది మనకి ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. అదేవిధంగా వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయ చేయొద్దు, ఎందుకంటే వీడియో డీటెయిల్స్ మిస్ అయిపోయి. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు. ఇంకొక బెడ్రూమ్ చూస్తాను చూడండి. ఇక్కడ మనకు కిచెన్ అండి. ఇదంతా కిచెన్ ఏరియా. మన కిచెన్లో కూడా కబోర్డ్స్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ మనకు కిచెన్ పక్క నుంచి మనకి ఇదంతా మనకు వాష్ ఏరియా అండి. మనకు మెయిన్ గేట్ కూడా ఏర్పడుతుంది ఇక్కడ మనకు. ఇది ఇదంతా వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ గ్రిల్ వేపించి ఉంది. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో ఫ్యాన్స్, అదేవిధంగా మనకు కొన్ని ఐటమ్స్ ఇస్తున్నారు. ఇది ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇది మనకు ప్లే ఏరియా ఉంది, పిల్లలు ఆడుకుంటారు కనిపిస్తుంది కదా, పిల్లలు ఆడుకునే ఏరియా ఇది. ఇందులో మనకు వచ్చేసి సెవెన్ ఫ్యాన్స్ కొత్త అండి, Crompton ఫ్యాన్స్ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ Chiminey ఉంది. అండ్ బాత్రూమ్స్లో రెండు బయట బాత్రూమ్స్లో రెండు గ్రీజర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవి కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్స్.
ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది మనకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి మనకి ఇందులో వుడ్ వర్క్ అంతా కంప్లీట్ చేపించారు. ఇది మనకైతే చాలా బాగుంది ఫ్లాట్. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో ఫాలో అవ్వండి. అదేవిధంగా ఇది మనకు లొకేషన్ వచ్చేసి నిజాంపేట్ మారుతి ఎలైట్ గేటెడ్ కమ్యూనిటీలో వచ్చిందండి. ఫ్లాట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది కదా, చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది ఫ్లాట్ మాత్రం. ఇదంతా కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. మనకు రెండు బెడ్రూమ్స్లో మనకు కామన్ బాత్రూమ్స్ ఒకటే ఇచ్చారు, ఒకటి మాత్రం మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. చూపిస్తాను చూడండి. ఇదంతా ఫాల్ సీలింగ్ లైటింగ్స్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది కదండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. One C R fifty lakhs negotiable. Thank you for watching.